అభివృద్ధి చేయాలనే ఏకైక లక్ష్యంతో పనిచేసే, అదే మాదిరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ పెట్టినప్పటి నుంచి ఆ పార్టీ వెనుక మొక్కగా
పార్టీ పెట్టినప్పటి నుంచి ఆ పార్టీ వెన్నుముకగా ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా పెద్దల రాజమోహన్ రెడ్డి గారి గారి నుంచి గౌతమ్ గారు, ఈ రోజు మేకపాటి విక్రమ్రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అండగా ఉన్న నిలబడాలన్న ఏకైక లక్ష్యంతో ఉన్నటువంటి ఈ ఇద్దరు అభ్యర్థులు మనకు రావడం ఈ యొక్క నెల్లూరు జిల్లాకి ఆత్మకూరు నియోజకవర్గానికి ఎంతో అదృష్టంగా భావించాలి.
ఎంత కష్టం వచ్చినా
ఈ రోజు మీరు పలికిన ఈ యొక్క ఘనమైన స్వాగతానికి జీవితాంతం రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఈ చేజర్ల మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తక్కువనే మాట్లాడే రోజుల నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేజర్ల మండలం అని చేసే స్థాయికి మీరు చేసుకొచ్చారు కాబట్టి మీకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు దివంగత నేత మంత్రివర్యులు మేకపాటి గౌతమ్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేజర్ల మండలం ఎంతో మంది నాయకులు కార్యకర్తల నుంచి నాయకులుగా ఎదిగిన పరిస్థితి. ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకున్న ఏకైక వ్యక్తి మేకపాటి విక్రమ్రెడ్డి గారు ఒక్కరే మాత్రమే ఈ ఆత్మీయ అనుకున్నారు. ఈ యొక్క ఆత్మీయ ఈ రోజు ఇద్దరు నాయకులు తెలుగుదేశం పార్టీలో నుంచి పోటీ చేయడానికి వచ్చి వాళ్ళు మాట్లాడే మాటలు ఎంత దారుణంగా ఉన్నాయనంటే మనం అందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళకి చేత కాకపోతే వాళ్ళ నాయకుల్ని కార్యకర్తలు మాత్రమే మాట్లాడుకోవాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీలో పార్టీ పోటీ చేసే నాయకులు కార్య నాయకు పోటీ చేసే ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు అందరూ కూడా వారు మాట్లాడుకుంటే వాళ్ళ నాయకుల గురించి వాళ్ళ కార్యకర్తల గురించి మాట్లాడుకోవాలి. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకుల గురించి కార్యకర్తల గురించి కానీ మాట్లాడితే ఈ ముందు ఉన్న ఇద్దరు నాయకుల వాళ్ళ సంగతి తెలుస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇదంతా మాకు అందరూ తెలుసు.
ఎందుకు మేము చెప్తున్నామంటే వాళ్ళ పెద్దవాళ్ళు మాలాంటి నాయకుల మీద వాళ్ళ ప్రతాపం చూపించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాబోయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతారు, ఎంపీగా Vijay Sai Reddy గారు, ఎమ్మెల్యేగా మేకపాటి విక్రమ్రెడ్డి గారు గెలుస్తారు. కాబట్టి ధైర్యంతోనే ఈ చేజర్ల మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండాల్సిన అవసరం ఉంది. మీకు అందరికీ మరీ మరీ మే పదమూడవ తారీఖు జరిగే కార్యక్రమం బ్యాలెట్ ని మనం ఎంత జాగ్రత్తగా పోల్ చేసుకుని విజయవంతం చేసి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కార్యక్రమాన్ని ఉద్దేశించి మనందరి ప్రియతమ నాయకులు ఆత్మకూరు గడ్డ ఎవరు అడ్డ మేకపాటి అడ్డ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
మేకపాటి అడ్డా ఈ కార్యక్రమం ఉద్దేశించి శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
చేజర్ల మండల ప్రజలందరికీ పేరు పేరున వందనాలు. మన కాబోయే ఎంపీ విజయసాయి రెడ్డి ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు అందరికీ ధన్యవాదాలు. మనందరికీ ఉండేది పదకొండు రోజులే. ఈ పదకొండు రోజులు మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయి. మీ అందరికీ తెలుసు ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా మార్పు వచ్చిందో మన ఆంధ్రప్రదేశ్లో. ఎప్పటి జరగకుండా ఈ ఐదు సంవత్సరాల్లో మాత్రం పరిపాలన మన ముఖ్యమంత్రి గారు చూపించారు. జగన్ అంటే నమ్మకం. ఏమైనా కులం చూడకుండా, మతం చూడకుండా, పేదరికం ఎవరైనా అర్హత ఉంటే మాత్రం వాళ్ళందరికీ మేలు చేసే కార్యక్రమాలు ఈరోజు తీసుకొచ్చారంటే ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత మంచి పనులు చేశారు. ఈ ఐదు సంవత్సరాల్లోనే మన ఆంధ్రప్రదేశ్ నెంబర్ నాలుగో స్థానానికి వచ్చేసింది జీడిపి గ్రోత్ లో. దేశంలో మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు నాలుగో స్థానంలో ఉంది. వ్యవసాయంలో నెంబర్ రెండో స్థానంలో ఉంది. మన విద్య అయితే నెంబర్ ఒకటో స్థానంలో ఉంది. ఇంత ఐదు సంవత్సరాలు ఇంత గొప్పగా తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ మనకి ఎంపీ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి గారిని పెట్టారు. మొట్టమొదటిసారి మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లో ఒక జిల్లాకి మేనిఫెస్టో తయారు చేశారంటే ఘనత మన విజయసాయి రెడ్డి తగ్గింది. దాంట్లో దాంట్లో ముఖ్యంగా మీ అందరూ గమనించాలి, మన సోమశిల హై లెవెల్ కాకుండా ఇక్కడ ఉండే చేజర్లలో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తారని చెప్పేసి హామీ ఇచ్చారు మన విజయసాయి రెడ్డి అన్న. అది చూసి మనం కూడా మన ఆత్మకూరుకి ప్రతి పంచాయతీకి ప్రతి పంచాయతీకి మేనిఫెస్టో తయారు చేసి ఏ వార్డుకైనా కానీ ఏ పంచాయతీకైనా కానీ ఏమి నిధులు కావాలి, ఏమి పనులు కావాలని చెప్పేసి మన విజయసాయి రెడ్డి కూడా తెలియపరిచాం. ఇదే మేనిఫెస్టో తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి మీ అందరికీ ఈ సభముఖంగా తెలియపరుస్తున్నాను. మనం ఇంత మంచి పనులు చేస్తా ఉన్నాం, ఇంకా ముందుకు తీసుకుపోవాలని, ఎవరైనా కానీ పేదరికం తగ్గించాలని, అందరు ప్రజలందరూ పైకి రావాలని, ఆదాయం ఎక్కాలని చెప్పేసి మనం కోరుకుంటా ఉంటే ఈ ఎన్నికల్లో మన టీడీపీ అభ్యర్థి ఇక్కడికి వచ్చి కొన్ని మాటలు మాట్లాడారు. ఆయన మిగతా వదిలేసి ఆయన అందం గురించి మాట్లాడారు. ఆయన అందం మాట్లాడుతూ మన కార్యకర్త మీ అందరికీ తెలుసు, పార్థసారథి, ఒక యాదవ్ లీడరు, అన్నిటికన్నా స్ట్రాంగ్ లీడర్ యాదవ, ఆయన గురించి మాట్లాడారు. మేము ఎప్పుడన్నా మీకు మీ గురించి ఏమైనా మాట్లాడామా? మీ రాజకీయం గురించి మాట్లాడాం కానీ మీ సొంత బుద్ధుల గురించి కానీ మీకు అందం గురించి ఎప్పుడు మాట్లాడాం. అట్లాంటిది ఇక్కడికి వచ్చి పార్థసారథి గురించి మాట్లాడి ఆయన రంగు గురించి మాట్లాడుతా ఉన్నాం. అదేం మాట్లాడండి? ఆయన రంగు గురించి మీకు ఏం అర్థం? ఆయన రంగు వల్ల మీకు ఏమన్నా నష్టమా? ఇది దేవుడిచ్చిందే కదా మనకు రంగు. నన్నేమో లడుంగు, నేనంట మా జుబ్బా లూజ్గా ఉంటదంట, లడుగుడుగా ఉంటదంట. నా జుబ్బా గురించి ఆయన మాట్లాడుతున్నాడు. అయ్యా, మీ రాజకీయం గురించి మాట్లాడండి, ప్రజలకు ఏం మేలు చేస్తారో గురించి మాట్లాడండి. అయ్యి వదిలేసి మీ అందం గురించి మాట్లాడుతున్నాం. మేము ఎప్పుడైనా మాట్లాడామా? మీరెంత మేకప్ చేస్తారు, ఎన్ని గంటలు కూర్చొని మనం మేకప్ చేస్తారు, మేము ఎప్పుడైనా మాట్లాడామా? ఇక్కడ ఉండే పొలంలో ఎంత ఎండోమెంట్ ల్యాండ్ ఉందనేది మీ అందరికీ మేము ఎప్పుడైనా మాట్లాడామా? అవన్నీ మాకొద్దు, మీ సొంత విషయాలు మాకొద్దు. ప్రజలకి ఏమి మేలు చేయబోతున్నారు అది చెప్పండి. మీకు ఇప్పుడు దాకా మర్యాద ఇచ్చాం, కానీ ఆ మర్యాద మీరు పోగొట్టుకుంటున్నారు. రేపు వచ్చినప్పుడు మాత్రం ప్రజలు మీరు ఏ విధంగా తీర్పిస్తారో మీ అందరూ గమనించండి. మళ్ళీ ఎంపీగా క్యాండిడేట్ ఇంకో ఆయన వచ్చాడు. ఆయన అయితే యాదవ క్యాండిడేట్ మనకి అనిల్ కుమార్ యాదవ్ ఉంటే ఆయన మన జిల్లా నుంచి బయటికి పంపించేదాకా గమనం లేదు. అంటే మీ యాదవ్ గురించి ఎందుకు అంత బాధ? వాళ్ళు ఏం చేశారని? వాళ్ళు కూడా సమానంగా అందరితోనే ఎదగాలి కదా, వాళ్ళు కూడా అవకాశం ఉండాలి కదా. దాంట్లో ఏంటి తప్పు అని చెప్పేసి మీ అందరినీ నిలదీస్తుంది. వాళ్ళందరినీ నిలదీసి అడగాలి. మన ముఖ్యమంత్రి గారు అనుకునేది అందరూ అన్ని సమాజాలను పైకి న్యాయంగా పైకి రావాలని, అందరికీ అవకాశం ఉండాలని, పేదరికం తగ్గించాలని, పిల్లలందరూ మంచి స్కూలుకు పోవాలని, మహిళలందరికీ మంచి అవకాశం ఉండాలని, వాళ్ళు కూడా గౌరవంగా బతకాలని చెప్పేసి ఎంతో ప్రయత్నించి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రెండో స్థానం తీసుకొచ్చారు. ఈ రోజు మళ్ళీ ఇక్కడికి వచ్చి రాజకీయాలు ఏంటంటే భూమి రాజకీయాలు, కక్ష రాజకీయాలు, జన్మభూమి కమిటీ రాజకీయాలు, ఇవన్నీ మళ్ళీ తీసుకురావడానికి రకరకాలుగా ఆలోచన చేస్తాను. అందుకే మీ అందరికీ మీ అందరికీ ప్రార్థిస్తున్నారు, ఈ వచ్చే ఎన్నికలు మన వాళ్ళందరికీ బుద్ధి చెప్పి మళ్ళీ పరిపాలన ఏ విధంగా జరగాలనేది మన ముఖ్యమంత్రి వారి కింద కొనసాగించాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ, మళ్ళీ రెండు ఓట్లు మే పదమూడో తేదీ, మే పదమూడో తేదీ రెండు ఓట్లు. ఇదేం గుర్తు? ఏం గుర్తు? ఈ యుద్ధాన్ని మీరందరూ సిద్ధమా? ఫ్యాన్ స్పీడ్ పెంచడానికి సిద్ధమా? మళ్ళీ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేయడానికి సిద్ధమా? అయితే ఒక్కసారి జై జగన్. చాలా ధన్యవాదాలు. ఇప్పుడు కాబోయే ఎంపీ క్యాండిడేట్, మన కాబోయే నెల్లూరు జిల్లా కాబోయే ఎంపీ విజయసాయి రెడ్డికి మీ అందరితో మాట్లాడని చెప్పి కోరుకుంటున్నాను.
చేజర్ల మండలం సోదర సోదరిమణులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను. ఉదయగిరి ఆత్మకూరు మేకపాటి కుటుంబం యొక్క అడ్డా. ఐదు దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో సేవలందిస్తున్నటువంటి మేకపాటి కుటుంబానికి చేతులు జోడించి ఆ ప్రజలు ప్రజలెవరు మిమ్మల్ని ఆదరించారో ఆ మేకపాటి కుటుంబాన్ని, ఆ ప్రజలందరికీ కూడా నేను చేతులు జోడించి నమస్కరించుకుంటా ఉన్నాను. ఉదయగిరి ఆత్మకూరు నియోజకవర్గాలు
నెల్లూరు పార్లమెంటు పరిధిలో
వెనుకబడినటువంటి ప్రాంతాలు. ఇక్కడ బీడి భూములకి సాగునీరు అందించగలిగితే, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తాగునీరు అందించగలిగితే ఈ యొక్క ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది అన్నటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. దీనికి సంబంధించి ఏం చెయ్యాలో ఒక పార్లమెంటు సభ్యుడిగా కేంద్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంతంలో ఇండస్ట్రియల్ పారిశ్రామికంగా అభివృద్ధి చేసేదానికి, ఈ ప్రాంతంలో నీటిపారుదలను పెంపు చేసేదానికి ఏ ప్రాజెక్టులు అమలు చేయాలో వాటి కోసం, వాటి నిధుల కోసం నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇక్కడ ప్రజలు ఇక్కడ ప్రజలు సుఖశాంతులతో ఉండాలి, జీవన ప్రమాణాలు పెరగాలి, తలసరి ఆదాయం పెరగాలి,
ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలన్నటువంటి లక్ష్యంతో నేను లోక్సభ సభ్యుడిగా, మన శాసనసభ్యుడిగా
విక్రమ్ రెడ్డి గారు అహర్నిశాలు మీతో పాటు మీతో ఉండి కృషి చేస్తామని మీకు
సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఏ సమస్య వచ్చినా మీకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, సోదర సోదరీమణులకు ఏ సమస్య ఉన్నా నేనైనా విక్రమ్ రెడ్డి గారైనా ఉన్నామన్నటువంటి విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తాను. తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని లోక్సభ అభ్యర్థిని కానీ మీరు కలవాలంటే మీరు దుబాయ్కి వెళ్ళాలి, సింగపూర్కి వెళ్ళాలి, లేకుండా ఉంటే ఆఫ్రికాకి వెళ్ళాలి, లేకుండా ఉంటే ఢిల్లీకి వెళ్ళాల్సి వస్తుంది. ఎప్పుడైనా
నేను అందుబాటులో ఉంటా, ఎప్పుడైనా విక్రమ్ రెడ్డి గారు అందుబాటులో
ఉంటారు. మీ యొక్క రామనారాయణ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో మీరు ఒక్కసారి పరిశీలించండి, ఎన్నిసార్లు మీ ఆత్మకూరు నియోజకవర్గానికి వచ్చాడో ఒక్కసారి ఆలోచించండి.
తను నెల్లూరుకు కూడా రాడు.
తను ఎక్కడైతే ఎన్నిక కాబడ్డాడో వెంకటగిరికి, వెంకటగిరికి ఎన్నిసార్లు వచ్చాడో ఒక్కసారి అడగండి.
వెంకటగిరి
ఆయన చరిత్ర తిరిగేయండి. ఆయన చరిత్ర తిరిగేస్తే మీకే తెలుస్తుంది అతను చేసినటువంటి సేవ ఏంటో అన్నటువంటిది. ఎన్నికలైన తర్వాత ప్రజలను మరిచిపోయేటటువంటి వ్యక్తి ఈ యొక్క ఆనం రామనారాయణ రెడ్డి. అతను విమర్శిస్తాడు మన పార్టీ నాయకుడు అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని. విమర్శించే ముందు తన తప్పులు తెలుసుకోవాలి అన్నటువంటి విషయాన్ని మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నాను. పారిశ్రామికంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందే లక్ష్యంగా మేమందరం మేమిద్దరం కూడా పనిచేస్తామని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. చేజర్ల మండలానికి దీనికి సపరేట్ గా ఒక మేనిఫెస్టో, నెల్లూరు జిల్లాకి ఒక సపరేట్ మేనిఫెస్టో పొందుపరచడం జరిగింది. ఆ సపరేట్ మేనిఫెస్టోని మనం రిలీజ్ చేశాం. దాంట్లో విషయాలన్నీ కూడా మీకు తెలియపరుస్తామని మీకు నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. దాంట్లో ఆత్మకూరు అన్నటువంటిది అభివృద్ధి వెనుకబడిన ప్రాంతం అభివృద్ధి చేసేదానికి ఏ పథకాలు అమలు చేయాలనో అవన్నీ కూడా రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో అమలు చేస్తామని సభాముఖంగా మరొకసారి తెలియజేసుకుంటూ, గత ఐదు సంవత్సరాలుగా చేజర్ల మండలం నవరత్నాల క్రింద ప్రజా సంక్షేమానికి నూట అరవై కోట్ల రూపాయలు ప్రభుత్వం వ్యయం చేయడం జరిగింది. వీటిలో నగదు బదిలీ అంటే డీబీటీ ద్వారా నూట ముప్పై ఏడు కోట్లు, నాన్ డీబీటీ ద్వారా ఇరవై ఏడు కోట్లు చేజర్లకు ఖర్చు చేశాం. గడప గడపకి జీజీఎంపీ కార్యక్రమం కింద రెండు వందల ఇరవై ఒక్క పనులకి ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఒక వెయ్యి మంది లబ్ధిదారులకు ఎవరైతే ఇళ్ల పట్టాలు లేవో అర్హులైనటువంటి వారికి వెయ్యి మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇక చేజర్ల మండలంలో ప్రజల అవసరాలకు తీర్చాల్ తీర్చేదానికి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మండలంలో ఏం చేస్తాము అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేయాలి. పది కోట్లతో నూట ముప్పై కిలోమీటర్ల పొడవున సీసీ రోడ్ల నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నాలుగు కోట్లతో కంకర రోడ్డు వేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ యొక్క మండలంలో. ఇవన్నీ కూడా అన్ని నోట్ చేసుకుంటున్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా ఇచ్చే హామీలన్నీ ఉత్తుత్తి హామీలు కాదు, తప్పకుండా నెరవేరుస్తామనని ఈ యొక్క సాక్షిగా చెప్తా ఉన్నా. పదకొండు కిలోమీటర్ల బీటీ రోడ్డు నిర్మాణం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక మూడు కోట్లతో కల్వర్టులు, వంతెనలు నిర్మా నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా అసెస్ చేసి దాన్ని ఎంక్వైరీ చేసి దాని ఫీజిబిలిటీ ఆలోచించి ఈ యొక్క విషయాలన్నీ కూడా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. లిఫ్ట్ ఇరిగేషన్ సౌకర్యాలు కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. పది కోట్లతో ఇరిగేషన్, లిఫ్ట్ ఇరిగేషన్ తవ్వి నీటి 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 సౌకర్యాలను పెంపొందించాల్సినటువంటి అవసరం ఉంది. అదూరుపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ తో పాటు సోమశిల కాలువ నుంచి చిత్త చిత్తలూరుకి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీటిపారుదల సౌకర్యం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఓబులాయపల్లి, మాముడూరు సాగునీటి కాలువల నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇరవై కోట్ల వ్యయంతో నలభై ఏడు కిలోమీటర్ల పొడవున డ్రైన్ల నిర్మాణం, డ్రైన్లు అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనటువంటి నిర్మాణం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇక శ్మశానానికి అదనపు సౌకర్యాలు ఒక మూడు కోట్లతో కల్పించాల్సినటువంటి అవకాశం ఉంది. ఒక మూడు కోట్లతో కమ్యూనిటీ హాల్ నిర్మాణం, విక్రమ్ రెడ్డి గారు చెప్పారు, ప్రతి పంచాయతీకి కూడా ఒక కమ్యూనిటీ హాల్ కట్టిస్తాము అన్నటువంటిది. అదనంగా చేజర్ల మండలంలో మూడు కోట్లతో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం కూడా చేయిస్తాము అన్నటువంటి విషయాన్ని నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అవసరమైతే నా ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా నేను ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేస్తానని మీకు హామీ ఇస్తా ఉన్నాను. ఇక్కడ చేజర్ల మండలంలో నివసిస్తున్నటువంటి ప్రతి సామాజిక వర్గ సంబంధించినటువంటి ప్రతి సామాజిక వర్గ ప్రజలు, ప్రతి రెడ్డి సామాజిక వర్గం కానీ, కమ్మ సామాజిక వర్గం కానీ, దళిత సామాజిక వర్గం కానీ, ముస్లిం సామాజిక వర్గం కానీ, యాదవులు కానీ, యాదవ సామాజిక వర్గం కానీ, అందరికీ కూడా గౌడలు, యానాది సామాజిక వర్గం కానీ, అంటే ఎస్టీలు కానీ, ప్రతి ఒక్కరికి కూడా సమన్యాయం చేస్తాం. వాళ్ళకి సంబంధ ఇక ముస్లిం సోదరులకి ప్రత్యేకంగా ఒక విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. షాదీ మందిర్ నిర్మాణానికి అక్కడ స్థలం ఉందా అన్నటువంటి స్థలం కేటాయించబడింది. ఆ షా షాదీ మందిర్కి నేను నిధులు సమకూరుస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ యొక్క ఎన్నికలు పూర్తి కాగానే నిధు నిధుల సేకరణ చేసి తప్పకుండా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద, ఎందుకనంటే షాదీ మందిర్కి ఎంపీ ల్యాడ్స్ ఇవ్వగలమా లేదా అన్నటువంటిది నాకు తెలీదు. ఒకవేళ ఏదైనా అడ్డంకులు వచ్చినా కూడా కార్పొరేట్ కంపెనీల దగ్గర నుంచి నిధులు సేకరించి ఈ యొక్క షాదీ మందిర్ నిర్మాణం తప్పకుండా ఈ ఎన్నికలు పూర్తయిన తర్వాత నిర్మాణం చేపడతామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, చేజర్ల సోదర సోదరీమణులందరికీ కూడా నేను విజ్ఞ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎప్పుడు నిగర్వి, ఎక్కడా కూడా అహంభావం లేకుండా, ఎవరిని కూడా అసభ్య పదజాలంతో దూషించకుండా తన రాజకీయాలు చేసేటటువంటి చిత్తశుద్ధితో, నిజాయితీతో ప్రజాసేవ చేసేటటువంటి ప్రజాప్రతినిధి మన విక్రమ్ రెడ్డి గారు. అదేవిధంగా ఆయన ఏం చేసినా కూడా చాలా ప్రణాళికాబద్ధంగా సిస్టమేటిక్ గా చేస్తారనేటటువంటి పేరు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఆయన ఎంత సిస్టమేటిక్ గా చేస్తారంటే ఆయన పెట్టినటువంటి సిస్టమ్స్ ని రాష్ట్రంలో మిగతా నియోజకవర్గాల వాళ్ళు కూడా ఈ రోజు ఆ సిస్టమ్స్ తీసుకొని వాటిని ఇంప్లిమెంట్ చేసేటటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆయన ఏ రకంగా చేస్తున్నారో చిత్తశుద్ధితో మన శక్తి వంచన లేకుండా ఏ రకంగా అయితే మీ యొక్క బాగోగుల్ని, మీ యొక్క సమస్యలను పరిష్కరిస్తున్నారో, ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్నారో అదే విధంగా నేను కూడా కృషి చేస్తానని, నాకు ఒక అవకాశం ఇవ్వాలనని, విక్రమ్ రెడ్డి గారికి ఇంకా అవకాశం ఇవ్వాలని మీ అందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.